తలలో నుంచి, ఛాతీలో నుంచి వెళ్ళిపో. కాలిపోవాలి, కాలి ఫ్రీ. నీ పేరు శ్యామల. ఈ అమ్మాయికి ఎప్పుడు పట్టావు?
చాలా రోజులే చంపేసా దీన్ని.
చాలా రోజులు అంటే చంపేస్తావా? కడుపులో నుంచి, కాళ్ళలో నుంచి పో పో పో. Fire fire touch fire touch touch. అగ్ని పై దిగుతుంది.
నామములో
ఫైర్.
దేవునికి స్తోత్రములు. నా పేరు కమలమ్మ, మాది పెద్దకోటాల గ్రామము. నేను పోయిన ఆదివారము ఇక్కడికి విపరీతమైన కాలు నొప్పితో ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రాకముందు రెండు సార్లు చెకప్ కూడా పోయి వచ్చినాను నేను హాస్పిటల్కు, అయినా నాకు తగ్గలేదు. మక్కిలో నుంచి మోకాల వరకు విపరీతంగా ఉండేది. ఇక్కడికి వచ్చినా కూడా నేను నిలబ ఛాన్సేపు నిలబడలేకపోయినాను. అయ్యగారు ప్రార్థన చేసి, అమ్మ నీకు నొప్పి తగ్గిపోతుందిలే, నాకు దేవుడు సంపూర్ణ స్వస్థతనిచ్చినాడు. నా కొరకు ప్రార్థన చేసిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
పోయిన వారం వచ్చిన నేను, నాకు మోకాలు నొప్పులు, కడుపు నొప్పి, నడుము నొప్పులు ఉన్నాయి. ఏం హాస్పిటల్కి పోయినాను, మచ్చుకు తిరిగినాను, కానీ పోలేదు. నీరు తిందా నీరు కూడా తీపిస్తున్నా, నీరు లేదు ఏం లేదు. అయ్యగారు నాకు ప్రార్థన చేసిన, నాకు కడుపు నొప్పి పోయింది, నడుము నొప్పులు పోయినాయి, మోకాలు నొప్పులు పోయినాయి. ఈ చిన్న సాక్ష్యం దేవుడికి ఇచ్చిన.
ఇక్కడికి రాబట్టి ఏడు వారాలైంది. ఇంతకుముందు వేరే చర్చికి వెళ్తూ ఉన్నానంట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతకుముందు ఈ తల్లికి ఏముందంటే మనసు సరిగా లేక ఎట్లెట్లనో ఉన్నది, అంటే మనం మన మాటలు ఏవి అర్థం కాక అవి ఉన్నాయి. కానీ ఇక్కడికి ఏడు వారాలు కరెక్ట్గా రెగ్యులర్గా వచ్చిన తర్వాత ఈ తల్లికి మంచి ఆరోగ్యము దేవుడు కొంచెం అన్ని సమస్యల నుంచి బాధల నుంచి కొన్ని దేవుడు విడిపించాడు. ఇంతకుముందు చూస్తూ ఉంటాం మనం దేవుడు వర్షిప్లో ఈ తల్లిని బాగా దేవుడు తాకుతూ ఉన్నాడు, ఆరోగ్యం బాగుంది ఇప్పుడు. తర్వాత ఈ జయము, గుండెలలో మంట, ఆయాసము, ఏవో ఆయాసము, నొప్పులు, ఇవన్నీ కాళ్ళ నొప్పులు చాలా ఉన్నాయంట. ఇంతకుముందు ఎంత పోయినా కానీ ఏం తగ్గట్లేదంట. కానీ ఈ చర్చికి, మన చర్చికి, మన మందిరానికి వచ్చిన తర్వాత ఏడు వారాల నుంచి రెగ్యులర్గా వస్తుంది తల్లి. అక్క ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు నన్ను సంపూర్ణంగా స్వస్థతపరిచాడు. ఇప్పుడు కాళ్ళ మంట లేవు, ఆయాసం, దగ్గు అనేవి ఏం లేవు. నెక్స్ట్ ఈ తల్లి ఇంకో సాక్ష్యం ఏంటంటే, ఇతని కుమారుడు దావీదు డిగ్రీ చదువుకున్నాడు. ఐదు సంవత్సరాల నుంచి సరిగ్గా చదవట్లేదు, ఎగ్జామ్స్ ఏం అటెండ్ కావట్లేదు. రీసెంట్గా మొన్న ఎగ్జామ్స్ రాయాలని సిద్ధపడుతున్నాడు. తర్వాత ఎగ్జామ్స్ బాగా రాశాడు. అతని కోసం ప్రేయర్ చేయమని ఒక చిన్న రిక్వెస్ట్ చేసింది. అమ్మగారి భర్తకు కూడా ఆరోగ్యము, గుండెలలో ఆయాసము, మంట, చాలా వంటల నొప్పులు, ఒంటి నొప్పులు, కాళ్ళ నొప్పులు, సరిగా వినపడక ఇవి ఉన్నట. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో, మన మందిరానికి వచ్చిందో, దేవుడు ఇద్దరికి, ఈ తల్లికి, భర్త గారికి, కొడుకు గారికి, అందరికీ మంచి ఆరోగ్యము, అన్ని దానిలో సమస్యలు, కళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, అన్ని దానిలో నన్ను విడిపించాడు. ఈ సిన్ని సాక్ష్యం దేవుడు దీవించిండు.
అందరము చప్పట్లు కొడుతూ దేవునామాన్ని మహింపరుద్దాం.
అందరూ చూస్తూ ఉంటారు ఈ తల్లిగారు ఎట్లా వచ్చినారో మీ అందరికీ తెలుసు. ఇది దేవుడు చేసిన గొప్ప కార్యం ఇది.
నాకు ఆరోగ్యం బాగానే ఉంది. ఈడికి వచ్చినాక ఎన్ని మందిరాలు మస్తు తిరిగినాను.
దేవుని మందిరానికి ఇక్కడికి ఈ తల్లి వచ్చి ప్రార్థన చేయించుకున్నారు.
ప్రార్థన చేసుకున్నాము మా.
ఏడు వారాలని కాదు కానీ కొన్ని వారాల నుంచి దేవుడి మందిరానికి వస్తుంది. ఆ తల్లికి దేవుడు సంపూర్ణమైన స్వస్థత అనుగ్రహించినందుకు అందరం మరొకసారి చప్పట్లు కొడుతూ దేవునామాన్ని మహింపరుద్దాం.